Hi friends, good morning. మా అత్తయ్య స్టైల్లో వంకాయ ఫ్రై చూద్దామండి, ఓకేనా? పప్పుచారు అండ్ వంకాయ ఫ్రై కాంబినేషన్ సూపర్ బాగుంటుంది కదా. ఫస్ట్ పోపు ఐటమ్స్ వేసుకోవాలండి. చాయ్ పప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ కూడా వేసారండి. ఒక ఎండుమిర్చి వేసుకున్నారు అత్తయ్య, ఓకేనండి. ఆవిడ వాయిస్ సగం ఆగిపోయిందని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట అత్తయ్యది, ఓకేనా? తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఒక ఆనియన్, అది కూడా కొంచెం బాగా వేగాలండి బ్రౌన్ కలర్లో. అది వేగిన తర్వాత మనం ముందుగానే వంకాయ కట్ చేసుకోవాలండి. వంకాయ కట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి వాటర్లో, ఎందుకంటే కండ్రెక్కిపోతాయి అంటారు. సో ముందుగానే వాటర్లో వేసుకునేటప్పుడు వంకాయల్ని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత కట్ చేసిన వంకాయల్ని కడుక్కుని దీనిలో వేసుకోవాలండి పోపులో. ఆనియన్ వేగిన తర్వాత చూడండి, హైలోనే పెట్టారనమాట, సిమ్లో కూడా పెట్టలేదు. హైలో పెడితే వంకాయ అనేది మెత్తపడదనమాట, పేస్ట్లా అవ్వదు, పీస్లా అలా ఉంటే బాగుంటుంది కదా తినడానికి. సో చూసారా, హైలోనే ఉంచారనమాట స్టవ్ అనేది. అదిగోండి, వంకాయలు వేసిన తర్వాత దానిపైన కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక హైలోనే ఉంచుకోండి ఒక 2-3 మినిట్స్. తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక spoon garam masala and half spoon కారం వేసుకోవాలి. ఆల్రెడీ మా అత్తయ్య లాస్ట్లో వాయిస్ ఓవర్ ఇస్తారు, అది అలాగే ఉంచానండి, ఓకేనా? అసలు వంకాయ కూర లేకుండా మనకి ఇదివరకు ఫంక్షన్స్ ఏం జరిగేవి కాదు కదా ఒకప్పుడు. వంకాయ అనేది మన ట్రెడిషనల్, ఆంధ్ర ట్రెడిషనల్ ఫుడ్ అంటాను కదా. గోంగూర, వంకాయ ఈ వంటలు లేకుండా అసలు అవ్వదు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Nearly అది 20 మినిట్స్ కూడా పట్టలేదండి ఆ వంకాయ ఫ్రైది, సింపుల్గా అయిపోయింది. చూసారు కదా. Okay, thank you, bye.
ఒక్క డైలాగ్కి ఒక్కలాగా అనమాట.